ఇక్కడ ఏ జంతువు కనిపిస్తుంది? ఆవు. ఆవు. ఆవు ఇంట్లో నివసిస్తున్నది. ఆవు ఇంట్లో నివసిస్తున్నది. పిట్టలు కూడా ఇంట్లో ఉంటాయి. పిట్టలు కూడా ఇంట్లో ఉంటాయి. మేక. మేక కూడా ఇంట్లో ఉంటుంది. సాలీడు కూడా ఇంట్లో ఉంటుంది. పిల్లి కూడా ఇంట్లో ఉంటుంది. పిల్లి ఏం చేస్తుంది? పాలు తాగుతుంది. ఈగలు కూడా ఇంట్లో ఉంటాయి. ఇదేంది? కుక్క. కుక్క. కుక్క కూడా ఇంట్లో ఉంటుంది. ఎలుక కూడా ఇంట్లో ఉంటుంది. ఎలుక కూడా ఇంట్లో ఉంటుంది. కుక్క కూడా ఇంట్లో ఉంటుంది. కుక్క కాపలా ఉంటుంది. ఎలుక ఏం చేస్తుంది? ఆడ తింటుంది కదా. ఇడేముంది? గుర్రం. గుర్రం కూడా ఇంట్లో ఉంటుంది. ఉడత కూడా ఇంట్లో ఉంటుంది. ఉడత కూడా ఇంట్లో ఉంటుంది. ఆవు కాదు ఇది, గేదె, బర్రె. గేదె కూడా ఇంట్లో ఉంటుంది. దోమ కూడా ఇంట్లో ఉంటుంది. దోమలు ఏం చేస్తాయి? కరిపించుకోవాలన్నా దోమలతోనా? జ్వరం వస్తుంది. కోడి. కోడి కూడా ఇంట్లో ఉంటుంది. బల్లి కూడా ఇంట్లో ఉంటుంది. బల్లిని చూసిండ్రా ఇంట్లో? కోడి. ఈడ కోడి ఏం పెట్టింది? గుడ్లు పెట్టింది. గుడ్లు ఇష్టమా మీకు? అందరు తింటారా?
ఇవన్నీ కూడా ఇంట్లోనే నివసిస్తాయి. ఏంటివేంటివి? కుక్క, ఎలుక, కోడి, గేదె, ఆవు కదా. వీటన్నింటినీ మనం జాగ్రత్తగా చూసుకుంటాం. వీటన్నింటినీ మనం జాగ్రత్తగా చూసుకుంటాం. ఇవన్నీ ఇంట్లోనే నివసిస్తాయి. సాలీడు, దోమ, ఈగ కదా. ఇవన్నీ తమను తాము చూసుకుంటాయి. ఆలోచించండి, ఇంట్లో ఇంకెవరెవరు ఉంటారు? ఇంట్లో ఇంకెవరెవరు ఉంటారు?
కుందేలు,
కుందేలు. ఇంకా కుందేలు రాబిట్ ఒకటే కదా.
రాబిట్, తాబేలు,
తాబేలు. ఇంకా పాము ఇంట్లోనే ఉంటుందా?
పాము, చేపలు.
చేపలు.